బహుజనులందరికీ జై భీమ్. మొన్న జరిగిన ఘటన నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో ఒక బహుజన బిడ్డ నాగలక్ష్మి అక్క జనరల్ కోటాలో సర్పంచ్కి నామినేషన్ వేసింది. నామినేషన్ వేస్తే అతని భర్త భర్తను తీసుకెళ్లి వీళ్ళు రెడ్ల రాజ్యం సాగుతున్నది అక్కడ. ఆ రెడ్లు వీళ్ళ ఆ భర్తను తీసుకెళ్లి దగ్గర దగ్గర ఒక పద్ పదమూడు పద్నాలుగు గంటల పాటు అతని ఒక నిర్బంధం చేసి అతన్ని నానా చిత్రహింసలకు గురి చేసి, మీరు మీరు తక్కువ జాతి నా కొడుకులు, మా పైనే పోటీకి దిగుతారా, మీకు మాతోని పోటీ ఏందిరా, మేము పై స్థాయి వాళ్ళమని చెప్పేసి అతని చిత్రహింసలకు గురి చేసి అతనికి మూత్రం తాగించారు. మిత్రులారా, ఇంకా ఎన్నడూ మేలుకుంటాం, ఇకనైనా మేలుకోండి. ఒక బి ఓ బీసీ సోదరులారా, మనం ఎవరి కాళ్ళకాడ ఉంటున్నాము, మనం ఎవరికి గులాం చేస్తున్నాము, మనం ఎవరి దగ్గర ఏం చేస్తున్నాము అనేది ఒకసారి ఆలోచించుకోండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు మన హక్కుల కోసం, అణచివేయబడ్డ వర్గాల హక్కుల కోసం మనం బాగుపడాలని ప్రతి దాంట్లో హక్కులు ఇచ్చిండు, ఓటు హక్కులు ఇచ్చిండు, ప్రతి దాంట్లో రిజర్వేషన్ కల్పించిండు. మనమే దొరలం కావాలి, ఒకని కాళ్ళ కింద బతుకుడని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనం ఓటు హక్కిస్తే ఈరోజు మనం ఏం చేస్తున్నాం, రెడ్ల దగ్గరనో రావుల దగ్గరనో ఆ చారీలు ఉంటారు కదా, ఇక శర్మలు గిర్మలు అన్నట్టు వాళ్ళ దగ్గర మనం గులాం చేస్తున్నాం. ఎందుకని అతను తన పిల్లల్ని సైతం త్యాగం చే తన పిల్లలు సైతం చనిపోతుంటే కూడా వెనుకంజు వేయకుండా అతను రాజ్యాంగం రచించింది, మనకు హక్కులు కల్పించింది ఎందుకోసమైనా మిత్రులారా. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిజంగా లేకుంటే ఈరోజు మన బతుకులు ఇంకా ఈ స్టిల్ ఇప్పుడు కూడా ఇంత అణచివేస్తూ ఉంటే ఇంకా మనం ఎట్లుంటుంటాం ఒకసారి ఆలోచించిరా, ఒకసారి ఆలోచించండి మిత్రులారా. సరే, మీకు ఆ దొరలు కావచ్చు, రావులు కావచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కరు మీకు అగ్రస్థాయి వాళ్ళు మీకు కొన్ని అప్పులు ఇచ్చేసి మీకు మిమ్మల్ని గ్రిప్పులో పెట్టుకోవచ్చు. మీకు రకరకాలుగా మేము స్థానికంగా ఆర్థికంగా లేమని చెప్పేసి మీరు బాధపడితే వండొచ్చు. సరే, వాళ్ళు గులాం చేసారు, సరే ఇంకెన్ని తరాలు మనం వాళ్ళకి గులాం చేద్దాం, ఒక్కసారి ఆలోచించండి. మనం వాళ్ళ వెనక ఉంటున్నాం కాబట్టి వాళ్ళు పైనకి ఎదిగిరు. మనం అదే మనం పక్కకు జరిగితే వాళ్ళు జీరో, ఏంటికి లేరు. నూటికి ఎనభై ఐదు మంది మనం ఉంటే పదిహేను మంది పది మంది వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు రాజ్యం వెళ్తూ ఉన్నారు. జనరల్ కోటాల్లో మనం గెలవాలి కానీ వాళ్ళు గెలుచుడేంది? ఈ సరే మనం మనం వాళ్ళని పెట్టి గెలిపించాలి కానీ వాళ్ళు మనల్ని పెట్టి గెలిపించుడేంది? ఒకసారి ఆలోచించరా మిత్రులారా, ఇకనైనా మేల్కోండి. వాళ్ళకి సరే మీరు భయపడి మీరు బయటికి వెళ్ళకలేకపో వెళ్ళగలేకపోవచ్చు, కానీ మీకు ఒక మంచి అవకాశం దొరికింది. మీరు గులాంగిరి నుంచి బయటపడే అవకాశం మీకు ఒక మంచి అవకాశం దొరికింది. ఈసారి ఎలక్షన్లో మాత్రం మనోళ్ళని గెలిపించుకునే పరిస్థితిలో మీరు మీరు గెలిపించుకోవాలి. అయితే ఏం చేయాలంటే అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఓటు వేసేటప్పుడు మీ ఓటు మీరు ఎవరికి వేస్తారని ఎవరికి తెలియదు, ఎవరు చూడరు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, మంచి తెలుగు పరులు ఉంటారు కదా మనోళ్ళు, రెడ్లు గిడ్లు అందరూ, రావులు దొరలంతా, వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వు ఓటు ఎక్కడ వేసినావో మాకు తెలుస్తుంది, అంత ఇప్పుడు కంప్యూటర్ సిస్టమ్ వచ్చింది, మాకు అంతా మాకు అక్కడ చూపిస్తుంది, మా ఫోన్లో మొత్తం చూపిస్తుంది అని వాళ్ళు మనకు చెప్తారు తెలుగు వాళ్ళకి. కానీ అది ఏముండదు, నువ్వు ఓటు ఎక్కడ ఎవరికి వేసినావు అనేది ఎవ్వరికి తెలియదు. అందుకే అక్కడ ఏం చేస్తారంటే ఒక పరదా ఉంటుంది, ఎవరిని అక్కడికి ఓనియరు. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనం నిజంగానే ఇంకా గులాం గులానే బతుకుతున్నాం, మనం ఇంత ఇచ్చినా కానీ నా ప్రజలు ఇంకా గట్లే ఉన్నారు, కనీసం బట్ట పెడదాం పరదా పెడదాం అని చెప్పేసి పరదా పెట్టించింది మనకు. అందుకని అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలంటే మనోడు ఎవడైతే ఉంటాడో, చదువుకున్నోడు ఎవడైతే ఉన్నాడో, సమాజం పట్ల ప్రేమ ఉన్నాడో, సమాజానికి సేవ చేద్దామని చెప్పేసి ఎవరైతే వస్తున్నారో అతనికి ఓటు వేయండి. అతనికి ఓటు వేస్తే ఈ రెడ్ల రాజ్యం ఇన్ని రోజులు మిమ్మల్ని గులాం చేశారు కదా, అతనికి ఓటు వేసిన తర్వాత ఒక ఇరవై ఐదు శాతం అంటే ఓ రూపాయలు పావుల వంతు ఓట్ల లెక్కింపు కాగానే అప్పుడే వాళ్ళకి అర్థమైపోతుంది, అరే వీళ్ళంతా ఒకటైపోయిర్రా, మమ్మల్ని తీసేసిరిగా, మేము వీళ్ళ కింద ఇంక వీళ్ళు మన వీళ్ళని మనం అణచివేయలేమని చెప్పేసి ఆ తర్వాత వాడే మన దగ్గరికి కాలకాడికి వస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాడే మనకు గులాం చేసే స్థితిలో వస్తుంది. ఓన్లీ ఓటకుకే ఆ పవర్ ఉంది, ఒక ఓటుకే ఆ పవర్ ఉంది మిత్రుల, ఇంకా దేనికి లేదు. మీరు వేసే ఓటు మిమ్మల్ని బానిసత్వం నుంచి కాపాడుతుంది, మన పిల్లల భవిష్యత్తు కాపాడుతుంది. ఇక ఎన్ని తరాలంటే మన తాతలు ముత్తాతలు తండ్రులు అందరూ చేసిర్రు గులాం, ఇక మేము మనం కూడా గదే చేద్దామా, ఇక మన పిల్లలు కూడా గదే చేపిద్దామా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఇకనైనా మీరు ఆలోచించి బహుజన బిడ్డల్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఏం లేదు, చిన్న లాజిక్ అంతే. మీరు పోయి ఓటాడ వేసారనుకో మనోళ్ళకి ఒక్క పావుల పర్సెంట్ లెక్కింపు కాగానే ఇంకా వాళ్ళకి అర్థమైపోతుంది, ఇంకా మేము ఓడిపోయినాము, ఇక వీళ్ళంతా ఒకటైపోయారని తెలుసుకుంటారు. తెలుసుకొని అప్పుడు మన దగ్గరికి వస్తారు వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటే వాళ్ళు మనం బానిసత్వం నుంచి బయటపడాలంటే ఓటు ఒక్కటే. మంచి అవకాశం దొరికింది, ఇకనైనా యూజ్ చేసుకోండి. జై భీమ్.